ఐదేళ్ల పోరాటం తరువాత అధికారం దక్కింది ఆనందం ఏ పార్టీ శ్రేణులకైనా ఎంత అద్భుతంగా ఉంటుందో ప్రత్యేకంగా చెప్పక్కర్లేదు కానీ అక్కడెందుకు తెలుగు తమ్ముళ్ల పరిస్థితి భిన్నంగా ఉంది గెలిచాం అన్న తృప్తి లేకుండా ఎందుకు తయారైంది దీనికి నేతల తీరే కారణమా అంటే అవును అన్న సమాధానమే వస్తోంది ఇందుకే అదెక్కడా ఎందుకు రగడ పల్లెటూరులో టీడీపీలో డిష్యుం డిష్యుం అధికార పార్టీలో అంతర్యుద్ధం ముదిరిందా వరదరాజులు వర్సెస్ ప్రవీణ్ కుమార్ రెడ్డి పెద్ద కొడుకు పెత్తనం ఎక్కువైందా కడప జిల్లా ప్రొద్దుటూరులో రాజకీయ చైతన్యం ఎక్కువ అనే అభిప్రాయం ఉంది అంతేకాదు సమయం వస్తే కడప నియోజకవర్గాన్ని మించిన పొలిటికల్ సెగలు ఇక్కడ కనిపిస్తుంటాయి అలాంటి నియోజకవర్గంలో ఇప్పుడు తెలుగు తమ్ముళ్ల పరిస్థితి అగమ్యగోచరంగా మారిందట రాష్ట్రంలో అధికారంలోకి వచ్చాం జిల్లాలో పట్టు సాధించాం ప్రతి మరొకసారి జెండా ఎగరేసాం అనే ఆనందం ఎంత మాత్రం లేకుండా పోయిందట దీనికి కారణం ఇక్కడ చెలరేగతోన్న అని తెలుస్తోంది ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి పార్టీలో కీలక నేత ప్రవీణ్ కుమార్ రెడ్డిల మధ్య విభేదాలు టీడీపీ కేడర్ ని అతలాకుతలం చేస్తున్నాయన్న టాక్ వినిపిస్తోంది నియోజకవర్గంలో పొలిటికల్ గా పెద్ద ఆయన ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి అనుచరులు ఉక్కు ప్రవీణ్ అంటూ అభిమానంగా పిలుచుకునే మరో నేత ప్రవీణ్ కుమార్ రెడ్డి ఒక రకంగా ఇక్కడ టీడీపీకి గట్టి బలగమే ఉంది కాకపోతే నేతల మధ్య పొసగకపోవడమే ఇప్పుడు పార్టీలో పొగబెడుతోంది బహిరంగంగా ఏమి అనుకోకపోయినా ముందు నుంచి ఉన్న వైరం అంతర్గతంగా ముదురుతూ వస్తోంది ఇద్దరి మధ్య పచ్చగట్టేస్తే భగ్గుమనేలాగా తయారైందట ప్రస్తుత పరిస్థితి గత ఐదేళ్లలో డీలా పడిన ప్రొద్దుటూరు టీడీపీకి ఒక రకంగా జీవం పోసింది ప్రవీణ్ కుమార్ రెడ్డి అంటారు లోకల్ నేతలు వైసీపీ భారీ విజయం తర్వాత నాటి జిల్లా పార్టీ అధ్యక్షుడు లింగారెడ్డి కొంత బలహీనపడిన ప్రొద్దుటూరు గా ప్రవీణ్ కుమార్ రెడ్డి పార్టీ కోసం అహర్నిశలు కష్టపడ్డారని పేరుంది ప్రత్యర్థులు కేసులు పెట్టి జైలుకు పంపినా వెనక్కి తగ్గలేదు టీడీపీ కార్యకర్తలకు ధైర్యం ఇచ్చారన్న పేరుంది అంతేకాదు ప్రవీణ్ కేరని చంద్రబాబుతో పాటు లోకేష్ కూడా బహిరంగంగా హామీ ఇచ్చారు కానీ కూటమి ఏర్పాటు తర్వాత రాచమళ్ళను ఎదుర్కోవాలంటే వరద రాజుల రెడ్డి అయితేనే కరెక్ట్ అని టీడీపీ హైకమాండ్ ఆ నిర్ణయం తీసుకున్నట్లుగా సమాచారం అందుకే ప్రవీణ్ కు సముచిత స్థానం కల్పిస్తామంటూ హామీ ఇచ్చారట చంద్రబాబు ఇక హైకమాండ్ అంచనాలు తప్పకుండా వరదరాజుల రెడ్డి సైతం ఎమ్మెల్యేగా గెలిచారు హైకమాండ్ నుంచి కింద స్థాయి క్యాడర్ వరకు ఎన్నికల ఫలితాలు అనుకున్నట్టే వచ్చినా ప్రొద్దుటూర్లో ఆ తర్వాత సీన్ మారిందట గెలిచిన తర్వాత వరదరాజుల రెడ్డి తన వర్గాన్ని పట్టించుకోవడం లేదంటూ ప్రవీణ్ కుమార్ రెడ్డి అసహనంతో ఉన్నారట పైకి మాత్రమే ఎమ్మెల్యే వరదరాజుల రెడ్డి తెర వెనుక వ్యవహారం నడిపేదంతా ఆయన కుమారుడు కొండారెడ్డి అంటూ ప్రవీణ్ వర్గం ఆరోపణలు చేస్తోంది పెద్ద ఆయన సౌమ్యంగా పనులు చేసుకుపోతుంటే కొడుకు కొండారెడ్డి మాత్రం మరొకలాగా వ్యవహరిస్తున్నారట కేవలం సొంత వర్గానికే పనులు చేస్తూ ప్రవీణ్ రెడ్డి లింగారెడ్డి వర్గాన్ని పక్కన పెట్టేస్తున్నారట నేతల మధ్య విభేదాలు ఏ స్థాయిలో ఉన్నాయంటే మున్సిపాలిటీ రోడ్డుని ఆక్రమించారంటూ ఇటీవల ప్రవీణ్ ఇంటి ప్రహరిని కూల్చేందుకు జెసిబితో సహా వచ్చేసారట అధికారులు ఇదంతా వరదరాజుల రెడ్డి పని అంటూ బహిరంగ విమర్శలు చేసిన ప్రవీణ్ దమ్ముంటే తన ఇంటిని టచ్ చేసి చూడాలంటూ సవాల్ చేశారు అంతేకాదు వరదరాజుల రెడ్డిపై లింగారెడ్డి ఏకంగా చంద్రబాబుకే కంప్లైంట్ చేశారట కొండారెడ్డి వ్యవహార శైలితో టీడీపీ కార్యకర్తలు ఇబ్బందులు పడుతున్నారంటూ అధినేత చంద్రబాబు దగ్గర యువనేత లోకేష్ దగ్గర ఆవేదన వ్యక్తం చేశారట ప్రొద్దుటూరు నియోజకవర్గంలో పొద్దున్న లేస్తే గ్రూపులుగా టీడీపీ నేతలు ప్రత్యర్థికి బలాన్నిస్తున్నారన్న అభిప్రాయం వ్యక్తమవుతోంది ఇన్నాళ్లు లోపల రగిలిన మంటలు ఇప్పుడు బహిరంగంగానే చెలరేగుతూ ఉండడం పార్టీకి తీరని నష్టం చేస్తాయని ఆందోళన వ్యక్తం చేస్తున్నారు కార్యకర్తలు మరి ఈ పరిస్థితిని అధిష్టానం ఎలా చక్కదిద్దుతుందో చూడాలి